హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇవాళ మార్నింగ్ లేవగానే నాకు ఎందుకో పొంగల్ తినాలనిపించింది. తినాలనిపిస్తే సరిపోద్దా, దాన్ని చేయాలి కదా, ఇంకా చేసేద్దాం అనేసి ఇంకా ప్రిపేర్ అయిపోయాను, రెడీ అయిపోయాను. మైండ్లో ఉంది పొంగలి అనేది ఇలా రావాలి, ఇలా చేయాలి అని. ఆ విధంగానే ఇంకా నేను చాలా రోజులు అయిపోయింది చేసి, ఒక 1 ఇయర్ అయిపోయి ఉంటుంది పొంగల్ చేసి. ఇప్పుడు మళ్ళీ 1 ఇయర్ తర్వాత చేస్తున్నాను. అందుకే ప్రాసెస్ అంతా మర్చిపోయాను. ఇదంతా కరెక్ట్ ప్రాసెస్ కాదో నాకు తెలియదు, కానీ నేను చేస్తున్నాను. పొంగలి రావాలి, పొంగలి కోసమే అని చేస్తున్నాను. కానీ అది లాస్ట్కి ఎలా అయిందంటే బిర్యానీ అయ్యింది. మా హస్బెండ్ అయితే ఇది పొంగలి అన్నావు కదా, మరి బిర్యానీ చేసావు ఏంటి అన్నారనమాట. ఏంటో నాకు ఒకటి చేయాలనుకుంటే ఒకటి అయిపోతుంది. ఇంతకు ముందు కూడా అలాగే పొంగల్ చేయాలనుకుంటే అది కూడా బిర్యానీ అయ్యింది. ఈసారి మాత్రం అలా కాకూడదు, గట్టిగా అనుకొని ఇంక పొంగలే చేయాలి అని ప్రిపేర్ అవుతానులేండి. ఇది మాత్రం బిర్యానీ అయ్యింది. మీరు ఎవరు ట్రై చేయకండి, జస్ట్ నేను ఇలా చేశానని చెప్పడానికి మాత్రం మీకు చూపిస్తున్నాను చూడండి. అసలు ఎవరైనా దీన్ని పొంగలి అంటారా, అంత బిర్యానీ లాగుంది. ఈసారి మంచి విస్మై ఫుడ్ అనే యూట్యూబ్ ఛానల్ చూసి పొంగలి అనేది చేసుకొని తినాలండి. నాకు ఆశగా ఉంది, చేసి పెట్టేవాళ్ళు లేరు, మరి నేనే చేసుకొని తినాలి కదా ఎలాగో ఒకలాగా. నాకైతే రాదు, ఇంకా అన్నీ యూట్యూబ్లో చూసో లేకపోతే ఎవరినైనా అడిగో చేసుకోవాలి అంతే. మీరు నాలాగే ఇలాంటి పొరపాట్లు అయితే అస్సలు చేయకండి. మా హస్బెండ్ ఇంకా తినలేక తినలేక ఏదో తినాలి కాబట్టి కొంచెం తినేసి ఇంకా వెళ్ళిపోయారు. మధ్యాహ్నం 12 అవ్వకముందే ఇంకా చాలా బాగా ఆకలేస్తుందని ఇంటికి వచ్చేసారనమాట. ఇంకా అలాగ వంట అనేది నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వెంట వెంటనే తినేశారు. ఏంటి ఈరోజు ఆకలి త్వరగా వేసిందంటే, మార్నింగ్ నువ్వు చేసి పెట్టిన బిర్యానీ తినేసి నాకు ఇప్పుడు ఆకలి వచ్చేసిందిలే అన్నారు. తినలేదైనా కొంచెమే తిన్నారనమాట. మీకు లాస్ట్లో ఎలా వచ్చిందో చూపిస్తే మీరు నన్ను కొడతారు, అందుకే చూపించడం లేదు. నాకు కుక్కర్ ఇలా పెట్టినప్పుడు దాని విజిల్ వస్తే చాలా భయంగా ఉంటుంది. ఈ విజిల్ మా విజిల్ పోయిందని మా పక్కింటి వాళ్ళని అడిగి విజిల్ తీసుకున్నాను. అదేంటంటే బ్రేక్ డ్యాన్స్ వేస్తుంది ఆ విజిల్ ఆ కుక్కర్ పైన. నాకైతే భయం వేసి పరిగెత్తుకుంటూ అయితే బయటికి వెళ్ళాను. చూడండి, ఇక్కడే నాకు చాలా భయం వేసింది. అది చాలా బాగా అంటే ఆడేసింది అనమాట. ఎక్కడ పేలిపోతుందో అనేది నాకు విపరీతమైన భయం అయితే వచ్చేసింది. ఇంకా బయటికి వెళ్ళి అరిచేసాను. మా ఆయన ఏం కాదులే ఏం కాదులే అన్నారు. ఇంకా కొంతసేపు సిమ్లో పెట్టి దింపి చూస్తే పొంగలి రెడీ అవ్వలేదు, బిర్యానీ రెడీ అయింది. అంతే.